Hello friends, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Bumper notification అయితే NIACL నుండి రిలీజ్ కావడం జరిగిందండి. ఫైవ్ హండ్రెడ్ జాబ్స్, ఏ జాబ్స్ వదిలినా ఇవైతే వదలకండి. ఎనీ డిగ్రీ అర్హత, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలు New India Assurance Company Limited నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. టోటల్గా ఫైవ్ హండ్రెడ్ అసిస్టెంట్ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎనీ డిగ్రీ అర్హత వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అయితే చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనకు full notification, online apply date అనేది పదిహేడో తేదీ డిసెంబర్ పదిహేడో నుండి స్టార్ట్ అవుతుంది. జనవరి ఒకటో తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఆన్లైన్ ద్వారానే మనము దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్. ఇక్కడ twenty one years minimum, maximum thirty years అయితే ఉండాల్సి ఉంటుంది. ఎనీ డిగ్రీ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వ్యాకన్సీస్ అయితే ఉన్నాయి. సో తెలుగు ఖచ్చితంగా తెలిసిన వాళ్ళకి జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అప్రాక్సిమేట్లీ ఫార్టీ థౌజండ్ మనకు ఇనీషియల్గా మెట్రో సిటీస్లో జా శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా మనకు ఇతర అలవెన్సెస్ అవన్నీ కూడా లభించడం అయితే జరుగుతుంది. రిక్రూట్మెంట్కి సంబంధించిన వెబ్సైట్, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. పదిహేడో తేదీ మనకు full notification, online apply date అయితే స్టార్ట్ అవుతుంది. ఎస్సీ, ఎస్టీ అలాగే మహిళా అభ్యర్థులు నూట డెబ్బై ఐదు రూపాయలు ఫీజు పే చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మిగిలిన అభ్యర్థులు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫీ ఫీజు పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సెవెంటీన్త్ నుండి ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ అయినాక అప్డేట్ అయితే ఇస్తాను. ఆ రోజు నుండి అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.